Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ టమాటా కారం నిల్వ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉండే ఐటమ్స్తో చాలా ఈజీగా టమాటా నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ప్రిపేర్ చేసే విధానం, ఒక మూడు వందల గ్రాముల వరకు టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఈ టమాటాలను ఉడికించుకోవాలి. ఈ టమాటాలు ఉడకడానికి కొద్దిగా ఉప్పు వేసి కలిపేసుకొని మూతేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు మూత తీసి ఇలా కలుపుకుంటూ కింద మాడకుండా చూసుకోవాలి. కొంచెం చింతపండును తీసుకొని ఫ్రెష్గా కడిగేసి దీన్ని కూడా మనం ఉడికించుకుంటున్న టమాటా పచ్చడిలోకి వేసి ఉడికించుకోవాలి. ఈలోగా కొత్తిమీరని కట్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొత్తిమీర చాలా లేతగా ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీరని కూడా కడిగేసి ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు టమాటాలో కొత్తిమీరను ఉడికించుకోవడం వల్ల కొత్తిమీరలో ఉన్న తడిదనం పోతుంది. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేయండి. టమాటా కొత్తిమీర కరివేపాకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మూడు వందల గ్రాముల టమాటాలకి మూడు చెంచాల కారం సరిపోతుంది. ఇది మనం కర్రీస్లో యూస్ చేసే నార్మల్ కారము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ప్యాకెట్ కారం కాదు, మనం పట్టించుకున్న కారము. స్టవ్ మీద నుంచి ఎమ్మటే దింపేయాలి. రెండు గడ్డలు ఎల్లిపాయలు తీసుకున్నాము, కొద్దిగా దీంట్లో వేయండి. ఇంకొంచెం పక్కకు ఉంచండి, తాలింపులోకి పనికొస్తుంది. తర్వాత మనం ఉడికించుకున్న టమాటా ఉప్పు సరి చూసుకొని మొత్తం రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా తాలింపు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. దీంట్లో కరివేపాకు వేసి కలుపుకోవాలి. రుచి కోసం కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంకా చిటికేడు పసుపు, లేకపోతే స్కిప్ చేసినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెడుతున్నాను, బాగుంటుంది. ఇలా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న టమాటాలని దీంట్లో వేసుకోవాలి. చూడండి, మనం మిక్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ టమాటా పచ్చడి మొత్తాన్ని మనం తాలింపులోకి వేసుకోవాలి.
తాలింపులోకి వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ పచ్చడిని నిల్వ చేసుకొని మనం పది పదిహేను రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఇలా చేపించుకొని వెళ్ళేదాన్ని. చాలా ఇష్టంగా మా ఫ్రెండ్స్తో కలిసి తినేదాన్ని. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా మీరు తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel.